Hello friends, welcome back to our channel. Me family కోసం ప్రీమియం సేఫ్టీ ఫీచర్స్తో కూడిన సెవెన్ సీటర్ కారును కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే అద్భుతమైన డిజైన్తో త్వరలోనే మారుతి సుజుకి తమ కొత్త ఎంతో పాపులర్ ఈకోను మార్కెట్లోకి లాంచ్ చేయబోతోంది. ఇప్పటికే ఈ కారుకు సంబంధించిన కొన్ని ఫీచర్స్ సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. అంతేకాకుండా గతంలో ఈ ఈకోకు సంబంధించి బ్లూ కలర్ కారుకు సంబంధించి ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ కారు ఎంతో శక్తివంతమైన ఇంజన్ సెటప్తో అందుబాటులోకి రాబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ కారుకు సంబంధించిన ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మారుతి ఈకో కంపెనీ రెండు వేల పది సంవత్సరంలో మార్కెట్లోకి లాంచ్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మకాలు దూసుకుపోయింది. అంతేకాకుండా ఇది అద్భుతమైన మైలేజ్ సెటప్తో అందుబాటు అందుబాటులోకి రావడం వల్ల చాలామంది మిడిల్ క్లాస్ కస్టమర్స్ కూడా కొనుగోలు చేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపారు. అంతేకాకుండా కంపెనీ ఇప్పటివరకు అనేక కొత్త కార్లను మార్కెట్లోకి లాంచ్ చేసినప్పటికీ నేటికి ఈకోకు డిమాండ్ తగ్గలేదు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకుని కంపెనీ మరో ముందడుగు వేసింది. అతి తక్కువ ధరలోనే ఈకోను అప్డేట్ వేరియంట్లలో లాంచ్ చేసేందుకు రెడీ అవుతోంది. కే ఈ కార్ల తయారీ ప్రక్రియను కూడా ప్రారంభించినట్టు తెలుస్తోంది. ఫీచర్స్ విషయానికి వస్తే కొత్త మారుతి ఈకో అద్భుతమైన డిజైన్తో అందుబాటులోకి రాబోతోంది. అంతేకాకుండా లోపలి భాగంలో ప్రత్యేకమైన స్పేస్ను కలిగి ఉంటుంది. అలాగే చూడ్డానికి అద్భుతమైన బ్లూ కలర్ ఫినిషింగ్ను కలిగి ఉంటుంది. దీంతో పాటు ఇందులో అనేక కొత్త ఫీచర్స్ అందుబాటులోకి వచ్చాయి. దీంతో పాటు reclining front seat, cabin air filter, dome lamp, కొత్త బ్యాటరీ సేవింగ్ వంటి అనేక ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ లభిస్తున్నాయి. ఇంజన్ వివరాలు చూస్తే ఈకో కార్ ఇంజన్ వివరాలకు వెళితే ఇది ప్రీమియం ఇంజన్తో అందుబాటులోకి రాబోతోంది. దీంతోపాటు ఇది ఎంతో ప్రత్యేకమైన one point two litre B S six engine సెటప్తో లభిస్తోంది. ఇక ఈ engine seventy four B H P power, ninety eight N M torque ఉత్పత్తి చేసే సామర్థ్యంతో లభిస్తోంది. కంపెనీ దీనిని మొత్తం రెండు ఇంజన్ వేరియంట్స్లో అందుబాటులోకి తీసుకురాబోతోంది. ఇందులో మొదటి వేరియంట్ పెట్రోల్ ఇంజన్ లీటర్కు పంతొమ్మిది పాయింట్ ఏడు ఒక కిలోమీటర్ల మైలేజ్, సిఎన్జి వేరియంట్ కిలోకు ఇరవై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్నిచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ధర వివరాల్లోకి వెళితే ఇది నాలుగు లక్షల నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.